రెండు వేల యాభై నాటికి ఒక హిందువు పీఎం కావడం అన్నది అసాధ్యమంటూ సిబిఐ మాజీ డైరెక్టర్ మన్యం నాగేశ్వరరావు గారు అయితే ఆందోళన వ్యక్తం చేశారు. ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు, ఆయన అన్న దాంట్లో నిజముంది. ఎందుకంటే అనేక మంది మత మార్పిడులు చేస్తున్నారు, మనకు తెలియకుండా చాలా మత మార్పిడి జరుగుతుంది. ఇది పక్కన పెడితే అసలైనటువంటి అన్యాయం, విద్యలో హిందువులకి సరైనటువంటి చట్టాలు లేవు. పోనీ సరైనటువంటి చట్టాలు లేకపోతే సపరేట్గా చట్టాలు లేకపోయినా పర్వాలేదు, కానీ సమాన చట్టాలు లేవు. ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి ఒక స్పెషల్ చట్టాలు ఏవైతే ఉన్నాయో మనకు అలాంటివి లేవు. కనీసం సమాన చట్టాలున్నా కొంతవరకు మెరుగైనటువంటి పరిస్థితి ఉండేది, కానీ అలాగలేదు. ఇప్పుడు హిందువుల్లో జననాల రేటు కూడా ఒకటి పాయింట్ ఆరు శాతం ఉంది. రెండు పాయింట్ ఒక శాతం ఉంటేనే మనం ఎంతో కొంత వృద్ధి సాధిస్తాం. కానీ ముస్లింల్లో క్రిస్టియన్స్లో విపరీతంగా ఉంది. ఎందుకంటే ముస్లిమ్స్ని విపరీతంగా పిల్లలు కంటున్నారు, క్రిస్టియన్స్ మాత్రం విపరీతంగా మత మార్పిడి చేస్తున్నారు. మనం కనేటటువంటి పిల్లల్ని వాళ్ళు మార్చుకుంటున్నారు. అవి స్కూల్స్ కావచ్చు, పేదరికం కావచ్చు, అనేక రకాలుగా ఈ మత మార్పిడులు అయితే జరుగుతున్నాయి. అంతెందుకు, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో కూడా విపరీతంగా ఈ యొక్క మత మార్పిడి జరిగిపోతుంది. మార్వాడిసి కూడా క్రిస్టియన్లోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఒక హిందువుని పీఎంగా చూడడం కష్టం. అలా రోజు రోజుకి జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఇక సీఎంలు కూడా హిందువులు ఉండరు అంటూ ఆయన అయితే హాట్ కామెంట్ చేశారు. నిజంగా ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి, కానీ ఎవరూ పట్టించుకోవడం లేదు దీని గురించి. పిల్లల్లో మార్పు తీసుకురావడం లేదు, మనలో మార్పు రావడం లేదు. ఏదైనా అంటే మనకెందుకులే అన్న విధంగా ఉంది ఇప్పుడు సమాజం. క్రిస్టియన్ స్కూల్ విపరీతంగా పెరిగిపోతున్నాయి, అందులో మనకు తెలియకుండానే మత బోధనలు చేస్తున్నారు. మరికొంతమంది ఏమొచ్చేసి ఈ లవ్ జిహాద్ అని ఇక రకరకాల జిహాదీలకు చిక్కిపోతున్నారు. ఎంత చెప్పినా మన ఆడపిల్లలు అయితే వినడం లేదు. ఇక అన్ని దాడులు చేస్తూనే ఉన్నారు అన్ని విధాలుగా. మనం మాత్రం అన్నిటికీ బలైపోతున్నాం.